నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని, మరింత బాగుండాలని కోరుకుంటూ, చూస్తున్నారు కదా, భయపడకండి, చేప తలకాయల పులుసు అనమాట. మా ఇంట్లో అందరికీ చాలా ఇష్టం అండి ఇవి. సో ఒకేసారి దొరకవు కాబట్టి ఎప్పుడైనా దొరికినప్పుడే మాకు పండగ అనమాట. <laughs> ఇలా చేప తలకాయలు ఎక్కువగా ఇక్కడ ఏదైనా ఫంక్షన్ అయినప్పుడు ఎప్పుడో కానీ ఒట్టిగా ఇది పులుసు పెట్టుకోవడం కుదరదనమాట. సో అలా ఒక్కసారి మా ఇంట్లో జరిగినప్పుడు తీసిన వీడియో అనమాట ఇది. చాలా లేట్గా పోస్ట్ చేసిన, చెప్పాను కదా తప్పకుండా మండే మీకు ఒక వీడియో, వంట వీడియో పోస్ట్ చేస్తానని. ఇదైతే అప్పటిదనమాట. మీరందరూ కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది కదా, తప్పకుండా చేసుకుని ఎంజాయ్ చేస్తారని చూపిస్తున్నాను అనమాట. ముందుగా దానికి కావాల్సిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కోసుకున్నాము. అలాగే చేప తలకాయలను శుభ్రంగా కడిగేసేసుకుని దానికి ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పట్టించేసేసి బాగా పక్కన ఉంచేసుకుంటాం అనమాట. అది ఒక అరగంట అలా ఉంచేసుకున్నాక ఇప్పుడు అవి మరి మునగాలి కదండి, చిన్న గిన్నె అయితే సరిపోదు. సో పెద్ద బాండి తీసుకున్నాం అనమాట. అందులో ఫంక్షన్ కాబట్టి కొంచెం పెద్ద బాండీలో తీసుకుని కొద్దిగా ఉల్లిపాయలు అవి సన్నగా, వీలైనంత సన్నగా తరుక్కోవాలి, పులుసు కదా. దీనికి పేస్ట్ కూడా వేస్తాం కొద్దిగా. ఆసారి అయితే నేను ముక్కలు వేసాను అనమాట. కొద్దిగా చీల్చుకున్న ఉల్లిపాయలు, అంటే పొడుగ్గా చీల్చుకుని ఉల్లిపాయలు, కరివేపాకు, కొద్దిగా ఎండుమిరపకాయలు వేసుకుని అది వేగాక ఉల్లిపాయలు కూడా వేసేసుకుంటాం అనమాట. చాలా బాగా మగ్గాలన్నమాట. ఎంత మగ్గితే పులుసు అంత టేస్ట్ ఉంటుంది, గ్రేవీ అంత చిక్కగా, అలాగే మనకు కావాల్సిన కన్సిస్టెన్సీలో వస్తుందన్నమాట. పులుసుకి ఎప్పుడూ కూడా ఉల్లిపాయ మగ్గాలి, ఏదేనికైనా, ఇగురు కూరకైనా పులుసుకైనా సరే ఉల్లిపాయ మగ్గడంలోనే దాని రుచి అంతా ఆధారపడి ఉంటుంది అనేవాళ్ళు. ఆబ్వియస్లీ పులుసుకి కానీ నీసు కూరలకి దేనికైనా సరే కల్లుప్పు వాడితే మంచిది. ఏ కూరలకైనా ఫ్రైస్కి తప్ప నేను ఎక్కువగా కల్లుప్పే వాడుతుంటాను. అలాగే ఉప్పు, కల్లు ఉప్పు ఉప్పు పసుపు కూడా వేసుకుని బాగా మగ్గించుకున్నాక అల్లం వెల్లుల్లి కూడా మళ్ళీ వేసుకున్నాను. ముక్కకు పట్టించిన అల్లం వెల్లుల్లి వేరండి, ఈ ఊర్పుకి పులుసుకి కావాల్సినంత అంటే చాలా ఎక్కువ పడుతుంది. సో అల్లం వెల్లుల్లి బాగా అప్పుడే దంచి వేసుకున్న అల్లం వెల్లుల్లి అయితే ఇంకా చాలా బాగుంటుంది. మార్కెట్ నుంచి కొని తెచ్చింది కాదండి, ఇంట్లో స్వయంగా చేసుకున్నదే. అది కూడా వేగాక కొంచెం మంచిగా సరిపడా ఒక కప్పుడు కారం అయితే వేసేసాను. అలాగే కొద్దిగా ధనియాల పొడి, మెంతి పొడి కొద్దిగా వేసుకున్నాను అనమాట. దానికి సరిపడా పులుసు తీసుకుంటాం కదా, చూసారా, ఒక పెద్ద గిన్నెడు పులుసు అయిందనమాట. ఇంకా కూడా ఇంకొక హాఫ్ గిన్నె కూడా వేసాను, అది మీకు చూపించలేదు. అయితే ఈ రెండు పులుసులు గిన్నెలు వేశాక బాగా మరగాలన్నమాట. అది పులుసు ముందుగా చేప ఏంటంటే అండి తొందరగా ఉడికిపోతుంది కదా, సో పులుసు ముందు మరిగితే అప్పుడు ఆ కన్సిస్టెన్సీ మనకు సరిపోతుంది. అదే ముందుగా మనం ముక్కలు వేసేసామనుకోండి, చేప ముక్కలు మరగకుండా తొందరగా చెదిరిపోతుందన్నమాట చేప. సో అందుకనే మనం ఇది చక్కగా దీనికి ఉప్పు కారం అన్నీ పడతాయి కాబట్టి, ముందే కలిపి ఉంచుకున్నాం కాబట్టి మనకేం భయం ఉండదు. అది ఎప్పుడైతే ఆ ముక్కలు మునిగేటట్లుగా మనం పులుసు వేసుకున్నామో దీంట్లో ఉన్న సూప్ కూడా బాగా దాంట్లోకి ట్రాన్స్ఫర్ అవుతుంది అనమాట. ఆ ట్రాన్స్ఫర్ అయ్యి చాలా టేస్ట్ వస్తుంది పులుసు. ఎప్పుడు సరిపడా కొద్ది కొద్దిగా అలా వేసుకోకండి దగ్గరగా. పులుసు అంటే మంచిగా చక్కగా నిండుగా ఉండాలన్నమాట. చక్కగా చిక్కదనం వచ్చేస్తుంది మీరు వేసుకునే ఉల్లిపాయను బట్టి, దాంట్లో వేసుకునే ధనియాలు, మెంతులు పొడులు వేసుకుంటాం కదా, మసాలా పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, వీటితోనే చిక్కదనం వస్తుంది. మీరు ఏం కంగారు పడద్దు, చక్కగా మంచిగా నిండా పులుసు వేసేసుకోండి. అది వేసేసుకుని ఇప్పుడు దానికి మిగతా ఉంటుంది కదా కొద్దిగా, అది కూడా వేసేసుకున్నాను అనమాట. దాంట్లో ఉప్పు కారం అన్నీ కలిసి ఉంటుంది కదా, సో అది కూడా వేసేసుకుని చక్కగా బాగా మరుగుతుంది అనమాట. మరిగాక దీన్ని గరిటెతో కలుపుకుండా బాండిని ఇలా ఇలా అనుకుంటూ కదుపుతాం అనమాట. చక్కగా కొత్తిమీర వేసుకుని ఇంకొకసారి ఉడుకు పట్టాక మూత పెట్టేసుకుని దించేసుకోవడమేనండి. ఘుమ ఘుమలాడే చేప తలకాయల పులుసు రెడీ అయిపోయింది. <laughs> భయపడకండి, తప్పకుండా చేసుకుని ఎంజాయ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అందాక మరి ఉండినా నమస్తే.